ధరించిన బలోన్ మత్తులేలిన భూమి, వీరులకు మొగసాలరా, వీరులకు మొగసాలరా, తెలగాణ ధీరులకు కాణాచిరా. ఇది వీరభూమి, ఇది పోరు భూమి. ఆ వీరత్వాన్ని, ఆ వారసత్వాన్ని నిలబెట్టడం ఇవాళ మన కర్తవ్యం. వ్యక్తిగతంగా మనం ఎంత మంచి వాళ్ళమన్న దానికి కాలంతో పని లేదు. ఒకానొక సామాజిక సందర్భంలో నువ్వు ఎటు నిలబడ్డావన్నదే ముఖ్యం. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నది. భీష్ముడు గొప్పవాడే, కానీ దుర్యోధనుడి వైపు ఉన్నాడు. అంపశయ్య మీద అంతిమ ఘడియల కోసం ఎదురు చూసిండు. కర్ణుడు గొప్పవాడు, వెనకబడ్డ తరగతుల నుంచి వచ్చినటువంటి వాడు, కానీ ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంటే దుర్యోధనుడి వైపు ఉన్నాడు. యుద్ధంలో అస్త్రశస్త్రాలు గుర్తుకు రాక పరాజితుడైండు. కాలం చెప్తున్నది. నేను ఒక్క మాట అడగకుండా ఉండలేకపోతున్నా. నిన్నటిదాకా మా మనాదిని కంగు కంగుమని మాట్లాడిన గొంతు, కపట కూటమిలో నిలబడి కూడా తెలంగాణ వాదాన్ని నినదించిన గొంతు ఇవాళ మెత్తబడితే మేము సహించలేకపోతున్నాం. మాట్లాడు మిత్రుడా, మాట్లాడు. ఢిల్లీ గద్దె దద్దరిల్లేటట్టు మాట్లాడు. ఢిల్లీకి రాజు అయినా తల్లికి కొడుకు అన్నది గుర్తుపెట్టుకొని మాట్లాడమని నేను ఇవాళ కోరుకుంటున్నా. ఇంకో సంఘటన నిన్న నా గుండెని ఎంత గాయం చేసిందో చెప్పలేను. పార్టీలో తెలంగాణ చర్చ జరుగుతున్నదని తెలంగాణ గొంతు చెప్తే పక్కనే మరో గొంతు అసలు చర్చనే లేదు అని చెప్పడానికి సాహసించింది. ఈ సందర్భంలో ఇవాళ కూడా చర్చకు కూడా కనీసం చర్చకు కూడా అనుమతి ఇవ్వని పార్టీలలో మన పీఠాలని కాపాడుకుందామనే తపన ఇంకా మనకెందుకు? కనీసం చర్చకు కూడా అనుమతి ఇవ్వనప్పుడు సమజ్ కే భీ నా సమజ్ క్యూ రహనా, తెలిసి కూడా ఎందుకు తెలుసుకుంటా తెలియనట్టుగా ఉందామని ఇవాళ విజ్ఞప్తి చేస్తూ వినయంగా కోరుతూ మీకోసం తెలంగాణ ఆర్తితో ఎదురు చూస్తున్నది, కళ్ళ నీళ్లతో ఎదురు చూస్తున్నది నా తల్లి. ఇవాళ గోసపడుతూ ఎదురు చూస్తున్నది ఇవాళ తల్లి. తెలంగాణ నినాదం అంటే అది రైతుల ఆత్మహత్యల ఉరితాళ్ల మించి లేచిన జెండా. దుబాయ్ పోయి రక్తసిక్తమైపోయి తిరిగి వచ్చి అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న బిడ్డల గుండెల మీద ఎగసిన జెండా తెలంగాణ జెండా. రాజకీయం కాదు, పదవులు కాదు, వ్యక్తులు కాదు. ఇవాళ పిజేఆర్ తెలంగాణ ఉద్యమంకు ముందు పిజేఆర్ వేరు, తెలంగాణ ఉద్యమం తర్వాత పిజేఆర్ వేరు. ఇవాళ పీజేఆర్కు గుండె మీద పీఠం వేసింది తెలంగాణ. ఎందుకు వేసింది? పోతిరెడ్డిపాడు నీళ్లు ఎందుకు పోతున్నాయని ప్రశ్నించినందుకు పిజేఆర్ అమరుడు ఇవాళ మా గుండెల మీద నిలబడ్డాడు. అంతేకాదు, కృష్ణమ్మని హైదరాబాద్కు తీసుకురావాలని అడిగినందుకు పిజేఆర్ అమరుడు. పిజేఆర్ ఒక చరిత్రని దక్కించుకున్నాడు. ఆ చరిత్ర మన కోసం ఎదురు చూస్తున్నది. ధన్య చరిత్రలం అవుదాం, చరితార్థులం అవుదాం. ప్రజలు వేసే పూలదండల్ని మెడలో వేసుకుందాం. ఓ పూలదండ పట్టుకొని ఎదురు చూస్తున్నాం మిత్రులారా, రండి మీ మెడ చాచండి. వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెలుపుడి. వీరులకు మొగసాలరా తెలగాణ ధీరులకు కాణాచిరా, అబలయని దేశమును కబళింప తలపడిన, అబలయని దేశమును కబళింప తలపడిన పరరాజులకు స్త్రీల బలశక్తినే చూపి రాజ్యతంత్రము నడిపెరా, రాజ్యతంత్రము నడిపెరా తెలగాణ రాణి రుద్రమదేవిరా, రాజ్యతంత్రము నడిపెరా తెలగాణ రాణి రుద్రమదేవిరా. కల్పనాతీతమౌ కమనీయ శిల్పమును, కల్పనాతీతమౌ కమనీయ శిల్పము వేయి కంబాలలో వెలయించి మించినది, వేయి కంబాలలో వెలయించి మించినది. అడుగడుగు శిల్పాలురా, అడుగడుగు శిల్పాలురా తెలగాణ ఆలయపు శిఖరాలురా, అడుగడుగు శిల్పాలురా తెలగాణ ఆలయపు శిఖరాలురా. భాషావధూనయన బాష్పతతి నిలుపగా. నిన్నటిదాకా నా తెలుగుని ఎక్కిరిస్తే నేను ఏం చెప్తున్నంటే, భాగవతం పుట్టిన నేల నాకు తెలుగు రాదంటవా అన్న. ఇవాళ ముఖ్యమంత్రి గారు పోతననే ఇక్కడ లేడు, ఒంటిమిట్టలో పుట్టిండు అని చెప్తున్నాడు. అక్కడికి వచ్చింది భాషావధూనయన బాష్పతతి నిలుపగా రాజసమ్మాన వైరాగ్యమును ప్రకటించే, భాషావధూనయన బాష్పతతి నిలుపగా రాజసమ్మాన వైరాగ్యమును ప్రకటించే, కృషికుడై జీవించెరా, కృషికుడై జీవించెరా తెలంగాణ కవిరాజు పోతన్నరా, కృషికుడై జీవించెరా తెలంగాణ కవిరాజు పోతన్నరా.
కథనాన విప్లవ కాహళిని పూరించి, కవనాన విప్లవ కాహళిని పూరించి, కమ్మ తెనుగున తేట కావ్యాలు రచయించే, కమ్మ తెనుగున తేట కావ్యాలు రచయించే, పాల్కురికి ఆనాడెరా, పాల్కురికి ఆనాడెరా, తెలగాణ ప్రగతి బాటలు తీర్చెరా. పాల్కురికి ఆనాడెరా, తెలగాణ ప్రగతి బాటలు తీర్చెరా. కులవర్ణ సంకీర్ణ కలహాల నిర్చించి, కులవర్ణ సంకీర్ణ కలహాల నిర్చించి, బోధిసత్తుని ధర్మ బోధనలు నేర్పించే, బోధిసత్తుని ధర్మ బోధనలు నేర్పించే, శ్రీగిరి చైత్యమురా, శ్రీగిరి చైత్యమురా, తెలగాణ చైతన్యమును చాటెరా. శ్రీగిరి చైత్యమురా, తెలగాణ చైతన్యమును చాటెరా. భూగర్భమున గనులు పొంగి పారే నదులు, భూగర్భమున గనులు పొంగి పారే నదులు, శృంగార వనతతుల సింగారముల పంట, శృంగార వనతతుల సింగారముల పంట, నా తల్లి తెలగాణరా, నా తల్లి తెలగాణరా, వెలలేని నందనోద్యానమురా. నా తల్లి తెలగాణరా, వెలలేని నందనోద్యానమురా. ఇవాళ తెలంగాణ చీమలు పెట్టిన పుట్టల్లో వలసపాము పండుకోనున్నది. దానికి ఒక పడగ రియల్ ఎస్టేట్, ఒక పడగ సినిమా, ఒక పడగ కాంట్రాక్టులు, ఒక పడగ రాజకీయం. ఇవాళ ఆ పాముల్ని ముందట కూర్చొని పాటలు పాడితేనో, నువ్వెంత గొప్పదానివని బతిమిలాడితేనో, అది లేచి పడగ తీసి అవసరమైతే నీకు మంత్రి పదవి ఇస్తా, అది పోతే బస్సు కమిటీకి చైర్మన్ చేస్తా బస్సు భవన్కు, కానీ నీకు తెలంగాణ మాత్రం ఇయ్యా అంటున్నది. ఇవాళ మొత్తం తెలంగాణ సమాజం ఒక్కటవుతున్న సందర్భం. గండు చీమలు, ఎర్ర చీమలు, నల్ల చీమలు, వీటితో పాటు విద్యార్థులనే కరెంటు చీమలు, అడవి చీమలు కూడా కలిసినాయి. పుట్టలోకి దూరడం ఖాయం. వలసపాము పడగల్ని కోరలతో పట్టి పీకి యువతల తెచ్చి బయట పారవేయడం ఖాయం. చరిత్ర ఉన్నది, చరిత్ర ఎదురు చూస్తున్నది. చరిత్రలో నిలబడే అవకాశాన్ని నిలబెట్టుకోవాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.